కేసీఆర్ హయాంలో ఉన్న ధరణిని బంగాళాఖాతంలో కలుపుతానని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఆ భూ భారతి పేరుతో మొత్తం రెవెన్యూ వ్యవస్థనే బంగాళాఖాతంలో కలిపేస్తున్నారా? డిజిటల్ పారదర్శకత అంటూ తెచ్చిన భూ భారతి ఇప్పుడు తెలంగాణలో అతిపెద్ద కుంభకోణానికి కేంద్ర బిందువుగా మారుతోంది. రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ ఛార్జీల్లో చైన్ సిస్టంగా ఏర్పడిన ముఠా ప్రభుత్వ ఖజానాకు కుచ్చుటోపీ పెడుతున్న నిజం ఒక్కొక్కటిగా బయటపడుతోంది. ఈ స్కామ్ ఎలా మొదలైంది? ఎక్కడ బయటపడింది? ఎవరెవరిందులో భాగస్వాములు? ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. జనగామ జిల్లాలో వెలుగు చూసిన స్టాంప్ డ్యూటీ స్కామ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మాన్యువల్గా ఉన్న కాలంలోనూ చోటు చేసుకోని రీతిలో ఈ స్కామ్ జరగడంతో అసలు ఎలా సాధ్యమైందంటూ చర్చ జరుగుతోంది. అయితే ఇది ఒక్క మీ సేవా కేంద్రం నిర్వాహకుడి వల్ల సాధ్యమేనా? తెర వెనుక ఇంకెవరైనా ఉన్నారా? సాఫ్ట్వేర్ స్క్రిప్ట్ కింగ్స్ పనేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూ భారతి కొందరు అక్రమార్కులకు సర్కార్ ఖజానాను కొల్లగొట్టే సాధనంగా మారినట్టు తెలుస్తోంది. ధరణి సైట్ కంటే దీటైనదని కాంగ్రెస్ చెప్పుకున్న భూ భారతి పోర్టల్ ఇప్పుడు లొసుగుల కుంపటిగా మారింది. వెబ్సైట్లోని లొసుగులను ఆసరాగా చేసుకుని కేటుగాళ్లు రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ ఫ్రాడ్ కు పాల్పడుతూ కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఈ కేటుగాళ్లు తమ నెట్వర్క్ ను ఉపయోగించి మీ సేవ స్లాట్ బుకింగ్ నిర్వాహకులకు కమిషన్ ఆశజూపి ఈ అక్రమ వ్యవహారాన్ని నడిపినట్టు తెలుస్తోంది. లాగిన్ ఐడి, పాస్వర్డ్ ద్వారా భూముల రిజిస్ట్రేషన్ కోసం చెల్లించిన స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ చలాన్ల సొమ్ము ప్రభుత్వ ఖజానాలో జమ కాకుండా పక్కదారి పట్టించారని తెలిసింది. తాజాగా జనగామ జిల్లా కేంద్రంలో భూ భారతి రిజిస్ట్రేషన్ ఛార్జీల చెల్లింపులో జరిగిన అక్రమాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. స్లాట్ బుకింగ్ మొదలు రిజిస్ట్రేషన్ వరకు సాఫ్ట్వేర్లోని లొసుగులను వాడుకుంటున్న కేటుగాళ్లు భూ లావాదేవీల్లో కొనుగోలుదారుల నుంచి పూర్తి స్థాయిలో డబ్బులు వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లించకుండా పక్కదారి పట్టించినట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖలో అత్యంత ప్రతిష్టాత్మకమైన భూ భారతి పోర్టల్ వేదికగా సాగుతున్న భారీ చలాన్ల కుంభకోణం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. సాంకేతిక లొసుగులను ఆసరాగా చేసుకుని ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన కోట్ల రూపాయల ఆదాయాన్ని కేటుగాళ్లు పక్కదారి పట్టిస్తున్నారు. ఈ దందా మొదట జనగామ జిల్లాలో వెలుగులోకొచ్చింది. కేవలం ఒక్క రోజులోనే 10 రిజిస్ట్రేషన్లకు సంబంధించి సుమారు 8,55,577 రూపాయల మేర ప్రభుత్వానికి గండిపడినట్లు అధికారులు గుర్తించారు. అనుమానం వచ్చిన ఉన్నతాధికారులు లోతుగా దర్యాప్తు చేయడంతో ఈ అక్రమ నెట్వర్క్ బయటపడింది. ఈ స్థాయి డేటా మ్యానిపులేషన్ కేవలం బయటి వ్యక్తులు చేయడం అసాధ్యమని, భూ పరిపాలన కార్యాలయంలోని టెక్నికల్ విభాగం సిబ్బంది సహకారం ఉండి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఈ కుంభకోణం వెనుక ఒక పకడ్బందీ టెక్నికల్ ముఠా ఉన్నట్లు విచారణలో తేలింది. సాధారణంగా రిజిస్ట్రేషన్ సమయంలో చెల్లించాల్సిన చలాన్ మొత్తాన్ని ప్రభుత్వ వెబ్సైట్ ద్వారానే చెల్లించాలి. అయితే ఈ ముఠా థర్డ్ పార్టీ అప్లికేషన్లను వాడుతూ సాఫ్ట్వేర్లో మ్యానిపులేషన్ చేస్తోంది. అసలు చలాన్ 1 లక్ష ఉండాల్సి ఉంటే వీరు కేవలం 100 లేదా 500 మాత్రమే చెల్లిస్తున్నారు. టెక్నికల్ ఎడిటింగ్ ద్వారా బయటికి మాత్రం 1,00,000 రూపాయలు కట్టినట్లుగా కనిపించేలా నకిలీ రసీదులను సృష్టిస్తున్నారు. ఈ ఫేక్ చలాన్లతోనే రిజిస్ట్రేషన్లు పూర్తి చేసేస్తున్నారు. భూ భారతి రిజిస్ట్రేషన్ అక్రమాలపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఈ వ్యవహారాన్ని లోకాయుక్త తీవ్రంగా పరిగణించింది. సుమోటోగా కేసు నమోదు చేసి విచారణకు ఆదేశించింది. భూభారతి పోర్టల్ స్కామ్పై సమగ్ర విచారణ జరపాలని లోకాయుక్త ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ భూ పరిపాలన శాఖ చీఫ్ కమిషనర్, స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కమిషనర్, ఐజీ, మీ సేవా కమిషనర్ మరియు జనగామ జిల్లా రిజిస్ట్రార్లకు నోటీసులు పంపింది. తక్షణమే విచారణ చేపట్టి నివేదిక సమర్పించాలని స్పష్టం చేసింది. ధరణి పోర్టల్కు ముందు వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోనే జరిగేవి. అంతకుముందు పూర్తి స్థాయిలో స్టాంప్ పేపర్ల మీద సేల్ డీడ్ వ్యవహారాన్ని ఫిజికల్ గా నడిపారు. ఆ తర్వాత డాక్యుమెంట్లను స్కాన్ చేసుకున్న తర్వాతే కొనుగోలుదారుడికి ఇచ్చేవారు. ఇప్పుడంతా ఆన్లైన్లోనే నడిపిస్తున్నారు. అయితే భూభారతి పోర్టల్ను అడ్డం పెట్టుకుని భారీ కుంభకోణానికి తెరతీశారు. భూముల రిజిస్ట్రేషన్లలో ప్రభుత్వం నిర్దేశించిన మార్కెట్ విలువ ఆధారంగా చెల్లించాల్సిన స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ చలాన్ మొత్తాన్ని చెల్లించలేదు. అతి తక్కువ మొత్తాన్ని చలాన్ రూపంలో చెల్లించి ప్రాసెస్ చేయించారు. భూముల యజమానుల నుంచి మాత్రం పూర్తి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు మొత్తాన్ని వసూలు చేసి ఖజానాకు మాత్రం తక్కువగా జమ చేశారు. ఫోర్జరీ పత్రాలు సృష్టించి సేల్ డీడ్ చేయించారు. ఆడిట్ చేస్తుండగా అతి తక్కువ చలాన్లు కనిపించడంతో ఈ విషయం బయటపడింది.
యాదాద్రికి చెందిన ఒక ఇంటర్నెట్ సెంటర్ నిర్వాహకుడు ఈ చలాన్లను ఎడిట్ చేసినట్లు గుర్తించారు. ఈ స్కామ్ రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో కూడా విస్తరించి ఉండే అవకాశం ఉందని ఉన్నతాధికారులు భావిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి వందల కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. దీంతో సర్కార్ సైతం ఈ వ్యవహారంపై సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ స్కామ్తో ఎన్ని కోట్లు కొల్లగొట్టారు, ప్రభుత్వానికి ఎంత మేర నష్టం వాటిల్లింది అని తెలియాలంటే ఈ ముఠా గుట్టు రట్టు అయ్యే వరకు వేచి చూడాల్సిందే.